Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి పార్ట్ టూ సిక్స్టీ వన్. ఇక కథలోకి వెళ్దాం. నేనేం చేయలేదు ఇప్పుడు. తను ఎన్నో చేస్తే ఏమాత్రం మెచ్చుకొని అతను తను ఇవాళ ఏం చేయకపోయినా మెచ్చుకుంటుంటే ధరణి ఆశ్చర్యపోయింది. You make me happy అని గగన్ చెప్తూ ఆమె చెంప మీద చేయి వేశాడు. ధరణి పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అతని చేతిని చెంప కింద ఉంచి వెంటనే పెదవులను తాకించింది. అలా నడుద్దాం అని ఆమె చెప్పగానే ఆమెతో పాటు పైకి లేచాడు అతను. ఇద్దరి చేతులు పెనవేసుకున్నాయి. ఎంత వద్దనకుండా వినకుండా చిరుగాలి ఆమె కొంగుని లాక్కుపోవడానికి ప్రయత్నం చేస్తుంది. చందమామ తొంగి తొంగి మేఘాల చాటు నుంచి చూస్తున్నట్టే ఉంది. అక్కడక్కడ లైట్లు వెలుగుతూ కాస్త దూరం వెళ్ళగానే వీధి లైట్లు అలా అమర్చబడి ఉన్నాయి. దాని కింద బెంచీలు వేసి ఉన్నాయి. తీరం వెలుగుతోంది. ఇద్దరూ అక్కడ కూర్చున్నారు. వారి మధ్య మౌనం కూడా మరింత మనోహరంగా ఉంది. దూరంగా ఎగిరిపడుతున్న సముద్రాన్ని చూస్తూ, ఎలా మేనేజ్ చేశారు? ధరణి కాలు తన ఒడిలోకి లాక్కుంటూ అడిగాడు గగన్. సృజన్ పర్మిషన్ తీసుకున్నాడు అని చెప్పింది ధరణి. నిజానికి ఆమె చాలా చేద్దామనుకుంది. అదంతా చివరికి అతనికి నచ్చదని చివరి నిమిషంలో ఆగిపోయింది. చేతన్కి మెసేజ్ పెట్టాడు కొడుకు గురించి. నిద్రపోతున్నాడని చేతన్ నుంచి రిప్లై వచ్చింది గగన్కి. ఆమె మోకాళ్ళ దిగువ నుంచి నెమ్మదిగా నొక్కుతున్నాడు అతను. ఏవండి? ఆమె పిలిచింది. ఏంటన్నట్టు చూశాడు ఆమె పిలుపుకి గగన్. నాకు మీరు చాలా చెప్పాలి అని అలకగా చూసింది ధరణి. ఏం చెప్పాలి అని అడిగాడు. మన గురించి చెప్పాలి మీరు అంది ధరణి. మన గురించా అన్నాడతను. అవును, నేను మీకు ఎలా తెలుసో చెప్పాలి. ఎందుకంత హడావుడిగా పెళ్లి చేసుకున్నారో చెప్పాలి. నేను కాకుండా మీ లైఫ్లో ఉన్న మరో అమ్మాయి గురించి కూడా చెప్పాలి. ఆమె మాటలకు నవ్వబోయిన అతను ఆ చివరి మాటకి ముఖం చిట్లించి చూశాడు ఆమె వంక. ఏంటి అమ్మాయా అని అడిగాడు. అవును అన్నట్టు నిలువుగా తలాడించింది ధరణి. ఇంటికి వెళ్ళాక తీరిగ్గా చెప్తాను అని అంటున్న అతని మాటలకి ఇప్పుడే చెప్పండి అని గారంగా అడుగుతూ తన కాళ్ళు కిందకి లాక్కొని అతని దగ్గరగా జరిగింది ధరణి. ఆమె గడ్డం పట్టుకుని ముందుకు లాగి ఆమె ముక్కుకొన మీద ముద్దు పెట్టుకున్నాడు. ధరణి అతని వైపు చూసింది. అతని పెదవులు ఆమె చెంప మీద నుంచి నెమ్మదిగా ఆమె మెడ దగ్గరికి చేరాయి. ఒక్కసారిగా ఆమె శరీరం జల్లుమంది. ఏవండి? ఆమె మాట మరింత లోతుగా వచ్చింది.
నాకు ఇలాగే చెప్పడం వచ్చు అంటూనే అతని పెదవులు మరి కాస్త దిగువకు వెళ్తుంటే గబుక్కున అతని తలని వెనక్కి తీసుకుని ఆపింది. అతని వైపు గుర్రుగా చూసింది. అయితే ఇంటికెళ్దాం పదండి అని ఆమె హడావుడి చేస్తోంది. అప్పుడేనా అని అడిగాడు అతను. ఎస్, ఇప్పుడే. ఆమె గబుక్కున బెంచి దిగింది. ఇప్పుడే వెళ్ళడం ఇష్టం లేదు తాపీగా వెనక్కి వాలి కూర్చొని అడిగాడు. అది కాదండి అన్నది ఆమె. ప్రతి దానిలో హడావుడి పనికిరాదు అని గగన్ అనడంతో ధరణి ఆగిపోయింది. నిజమే, అతనితో ఈ సముద్ర తీరాన గడపాలి అనే కదా తను ఇంత చేసింది. చెప్పాలి అనిపిస్తే అతనే ఏదైనా చెప్తాడు. మరెందుకు తొందరపాటు? ధరణి తనకి తానే చెప్పుకుంది. సరే అంటూ మరలా అతని పక్కన కూర్చుంది. మళ్ళీ మన మ్యారేజ్ డేకి ఇక్కడికే వద్దామండి ధరణి మరింత ఘారంగా చెప్తోంది. ఆ రోజే ఎందుకు, నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు, ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అప్పుడు అని అన్నాడు గగన్. ధరణి స్వచ్ఛమైన నవ్వు నవ్వింది. ఆలోపు అరుపులతో బ్యాచ్ మొత్తం దిగారు. ఆ గొడవకి చిరాగ్గా చూశాడు గగన్. అందరూ అక్కడే ఉండడంతో మహి ఎక్కడా అని గగన్ అడిగాడు. సృజన్ వాళ్ళ దగ్గరున్నారు అన్నది దీవెన. సరే పదా వెళ్దాం అని ధరణి చేతిని పట్టుకున్నాడు గగన్. వెళ్దురు ఆగండి అని చేతన్ ఆపాడు. అందరూ వాళ్ళ ముందరకు వచ్చారు. చేతన్ ఒక కేక్ బయటకు తీశాడు. Advance happy birthday to you అన్నయ్య అని అరిచాడు చేతన్. అతని అరుపులకి మిగతా వాళ్ళంతా శృతి కలిపారు. ధరణి నవ్వాపుకుంటూ చూస్తుంది. కళ్ళతోనే అతనికి సైగ చేసింది. త్వరగా కట్ చేయండి, వెళ్ళిపోదాం అంటూ అతని చేతిని గారంగా చుట్టేసింది ధరణి. ఇడియట్, ఇదంతా నీ ప్లానే కదా అని ఆమె చెవిలో గుసగుసగా అన్నాడు. ధరణి ఏం తెలియనట్టు అడ్డంగా తల ఊపింది అమాయకంగా. వెంటనే చాకు పట్టి ఆ కేక్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పడేశాడు. ధరణి మెడ చుట్టూ చెయ్యేసి ఆమె నోట్లో కాస్త కుక్కి ఆమె ముఖానికి కాస్త రాసేశాడు అతను. అది ఊహించలేదు ఎవరు. Thank you అంటూ ఎదురుగా ఉన్న చేతన్ దీవెన ముఖాలకి రుద్దేశాడు. అది గమనించి స్వరూప్ వీక్ష ముందే తప్పుకున్నారు. దీవెన ఏడుపు మొహం పెట్టేసింది. ఎంజాయ్ అంటూ ధరణి చేతిని పట్టుకుని పైకి లేచి ముందుకు నడిచాడు గగన్. ఏవండి అప్పుడే వెళ్ళిపోతారేంటి? ధరణి అరుస్తున్నా పట్టించుకోలేదు. గడ్డానికి ఆమె ముఖానికి మెడ దగ్గర అంతా అదే పూసేశాడు. ఎలా రాసేశారో ధరణి గొనుగుతూనే ఉంది.
గగన్ హెల్మెట్ తీయడం చూసి ఆ బైక్ ఎవరిదా అని చూస్తుంటే అతడు ఎక్కి స్టార్ట్ చేశాడు. ధరణి హుషారుగా బైక్ ఎక్కింది. అతని ప్యాంట్ పాకెట్ దగ్గర తను ఇచ్చిన ఆ చిట్టి బుక్ ఉంది. ఆమె తృప్తిగా నవ్వుకుంది. అంత హడావుడిలో అతను గుర్తుపెట్టుకుని తీసుకొస్తాడని ఆమె అనుకోలేదు. అతని చుట్టూ ఒక చేయి బిగించింది. చలిగా ఉందండి అని ముడుచుకుని కూర్చుంది ఒకవైపు. వచ్చేశాం. అతని చేత తన చుట్టూ ఉన్న ఆమె చేతిని ఒకసారి తట్టి బండిని ముందుకు ఉరికించాడు అతను. ఇంటికి వెళ్ళేసరికి దాదాపు అరగంట పట్టింది. ఇంటికి వెళ్ళేసరికి మంచు ముద్దలా ధరణి శరీరం చల్లబడిపోయింది. ఇంటి ముందు బైక్ ఆగగానే లోపలికి వెళ్ళిపోయింది. సృజన్ వాళ్ళు తలుపు కొట్టాడు గగన్. సృజన్ వచ్చి తలుపు తెరిచాడు. మహి నిద్రపోతున్నాడు. శ్రేష్ఠ కూడా పడుకుని ఉంది. గగన్ ఎందుకు వచ్చాడో అర్థమై బాబుని తీసుకొచ్చి ఇచ్చాడు సృజన్. నిద్రపోతున్న కొడుకుని భుజాన వేసుకుని నెమ్మదిగా మెట్ల వైపుకు నడిచాడు గగన్. అతను పైకెళ్ళేసరికి ముఖం కడుక్కుని వచ్చి లేచాడా అని ఎదురుగా వచ్చింది ధరణి. మాట్లాడొద్దన్నట్టుగా సైగ చేసి బాబుని తీసుకెళ్లి ఊయలలో పడుకోబెట్టాడు. ఆ పాలుగారే బుగ్గలను నెమ్మదిగా మునివేళ్లతో స్పృశించాడు. నిద్రలో నవ్వుతున్న కొడుకుని చూసి అతని పెదవులు విచ్చుకున్నాయి. ముందుకు వంగి కొడుకు చెక్కిలి మీద ముద్దు పెట్టుకున్నాడు. నెమ్మదిగా ఊయలను కదిపి అతను ధరణి వైపు వచ్చాడు. అతను పాకెట్లో ఉన్న బుక్ పక్కన పెట్టాడు. ఆ గది లైట్ ఆపేశాడు. గ్రీన్ కలర్ డిమ్ లైట్ వెలుగుతోంది. టవల్ హ్యాంగర్కి తగిలించి ఏవండి అంటూ ఆతృతగా వచ్చింది ధరణి. ఆమె టైం చూసింది. లెవెన్ అయిపోయింది. ఇంకొక గంటలో అతని పుట్టినరోజు వస్తుంది. ఆమె వైపు చూసి కళ్ళు ఎగరేశాడు. మీరు నాకు ఏదో చెప్తాను అన్నారు కదా. అతని దగ్గరికొచ్చి చేతులు అందుకుంటూ నెమ్మదిగా అడిగింది ధరణి. నేనా? ఏంటది? అతను చాలా మామూలుగా అడిగాడు. కావాలని చేయకండి అని ఆమె అంటుండగా అదే చెయ్యి నెమ్మదిగా ఆమె నడుం మీదకు చేరింది. అతని కళ్ళ వైపు చూసింది. అతని చూపులు నేరుగా తాకుతున్నాయి. అప్రయత్నంగా అతనికి దగ్గరగా జరిగిపోయింది. మరో చెయ్యి ఆమె మెడవంపులోకి పోనిచ్చి ఆమె తలను దగ్గరికి లాక్కున్నాడు. ఆమె కనులు మూసుకుపోతుంటే బొటన వేలితో నెమ్మదిగా చెంపని నిమిరాడు. మూసుకుపోతున్న ఆమె కనులు తెరుచుకున్నాయి. అతను కళ్ళెగరేశాడు. అతని వేలు ఆమె గడ్డాన్ని నెమ్మదిగా నిమురుతోంది. ఆమె చేతులు అతని ఛాతీ మీదకు చేరాయి. ఆమె మరి కాస్త దగ్గరగా జరిగింది. కాళ్ళు పైకి ఎత్తి అతనికి తన పెదవులు అందించింది. ఆమె నడుము మీద అతని పట్టు పెరిగింది. మరికొన్ని నిమిషాలకి ఆమె మెల్లిగా వెనక్కి సర్దుకుంది. ఆమె పొట్ట మీద చెంపానించి ఆమెనే చుట్టుకుని పడుకున్నాడు గగన్. నెమ్మదిగా అతని తలలోకి వేలు చొప్పించింది. ఆమె నడుము వంపు దగ్గర అతని మునివేళ్ళు కదులుతున్నాయి. ఆమె పెదవులు బిగించింది. ఏవండి? ఆమె స్వరం వణికింది.
అన్నాడు. ఏమైంది? హఠాత్తుగా సైలెంట్ అయిన అతన్నే చూస్తూ అడిగింది. ఆమె ఉదరం మీద మరోసారి ముద్దు పెట్టగానే కళ్ళు బిగించి అతని తలను తనకేసి అదుముకుంది. ఆమె చీర కుచ్చిళ్ళు మెల్లిగా జారిపోయాయి. ఫస్ట్ టైం చూశాను నీ కళ్ళని. అతని మాటలకి ధరణి కళ్ళు తెరిచింది. పెద్ద పెద్దగా అటు ఇటు కదులుతూ అట్రాక్ట్ చేశాయి అంటూ మరో ముద్దు ఇచ్చాడు. చిన్నగా నిట్టూర్చి ముందు మాట్లాడండి అంటూ ఆమె చెప్తుంటే నాకు ఇలాగే మాట్లాడడం వచ్చు అని అంటూ అతనికి అడ్డుగా ఉన్న ఆమె చేతిని ముద్దాడాడు. ధరణి ఉక్కిరి బిక్కిరవుతూ అతని మాటలు వినలేకపోతుంది. గబుక్కున లేచి కూర్చుంది. అతని తల ఆమె ఒడిలోకి చేరిపోయింది. జారుతున్న చీర పవిట భుజం మీదకి లాక్కుంది. అప్పుడే చూశారా? ఆమె ఆతృతగా అడుగుతుంటే ఎస్ ఆమె పొట్టలో ముఖం దాచుకున్నాడు. ఆ రోజు నీ వెనకాలే తిప్పుకున్నావు. ఆమె చేతి వేళ్ళు కసుక్కున కొరకడంతో అరిచింది చిన్నగా. నేనేం చేశాను అన్నది. ఆ రోజు జరిగింది చెప్పగా గర్వంగా ఫీల్ అయింది ధరణి. ఫేట్ అంటే అది, మీరు వదిలేసిపోయినా మళ్ళీ నా దగ్గరికే వచ్చారు అని నవ్వుతూ చెప్పింది. అతని గుర్తు ఆమె నడుం మీద పడింది ఈసారి. అతని తలని వెనక్కి లాగింది చిన్నగా అరుస్తూ. ఏమైంది మీకు అంటూ నడుము రుద్దుకుంది ధరణి. నేనేం నిన్ను పట్టుకోలేదప్పుడు వదలడానికి అన్నాడతను. నిజం చెప్పండి, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కదా అని ధరణి అడుగుతుంటే, అంత సీన్ ఉందనుకుంటున్నావా నీకు అన్నాడతను. చా, అందుకే ఆలోచిస్తూ తిరిగారు, టక్కున పెళ్లి చేసేసుకున్నారు అని అంది వెటకారంగా. ఆమెను వెనక్కి తోసి లేచి వెళ్తున్న అతని చేతిని పట్టుకుంది. అతని మాటల్లో అతని ప్రేమను వినడం ఆమెకి చెప్పలేని ఆనందంగా ఉంది. అంతేకాదు, అతని జీవితంలో ఉన్న ఏకైక అమ్మాయి తనే. ఆమె వైపు తల తిప్పి చూశాడు. వెళ్ళొద్దన్నట్టు కళ్ళు అడుగుతున్నాయి ఆమెవి. మహీ లేచాడు అని ధరణికి చెప్పి అతను లేచి వెళ్ళిపోయాడు. పక్కకు తిరిగిపోయి దిండు మీద చెంపానించింది అతన్నే చూస్తూ. బాబుని ఎత్తుకొచ్చాడు. వాడికి ఆకలి వేసిందని అర్థమై చేతుల్లోకి తీసుకుంది. వాడి తల సున్నితంగా నిమురుతూ కొడుకునే చూస్తున్నాడు గగన్. కడుపు నిండా తాగి తిరిగి నిద్రలోకి జారుకున్నాడు మహిర్. లేటైంది పడుకో అతను చెప్తుంటే అలకగా చూస్తూ మహీని ఉయ్యల్లో వేయండి, మీతో మాట్లాడాలి అన్నది ధరణి. అక్కర్లేదు పడుకో అన్నాడతను. తనే బెడ్ దిగి చీర సర్దుకుని బాబును తిరిగి వెళ్ళి ఉయ్యల్లో పడుకోబెట్టింది. బుజ్జికన్నా, మీ డాడీతో నాకు పని ఉంది నానా, సైలెంట్గా పడుకో బంగారం అంటూ కొడుకు ఉయ్యల ఊపుతూ గగన్కి వినిపించేలా చెప్పింది. ముదిరిపోయావు నువ్వు అన్నాడతను సన్నటి నవ్వుతో. ఆ మసక చీకట్లో అతని నవ్వు తెలియలేదు ధరణికి. అయ్యో రామా, నేనేం చేశాను అంటూ కొడుకు నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అతని దగ్గరకు వచ్చింది. ఆమె చేతిని పట్టుకుని మీదకు లాక్కుని వెనక్కి వాలిపోయాడతను. ఆ హఠాత్ పరిణామానికి అరవబోతున్న ఆమె పెదవులు మూసివేశాడు.
ధరణి వెన్ను తట్టుకుని, నేనే వస్తున్నాను కదా, ఎందుకంత తొందర మీకు? ఆమె చిరుకోపంగా అడుగుతుంటే ఇద్దరి మధ్య ఉన్న ఆమె జడను విసుగ్గా తోశాడు. అతని ఛాతీ మీద గడ్డమానించి, మీరింకా చెప్పలేదు అన్నది ధరణి. ఇంకేంటి, నాకంత సీన్ లేదన్నారుగా అంటూ అలకగా చూస్తూ, ఒప్పుకోండి మీది ప్రేమని అన్నది ధరణి. తను పోయింది అనుకున్నప్పుడు, తనిక తిరిగి రాదు అనుకున్నప్పుడు అతను ఎలా అయిపోయాడో తను లేకపోయినా తనకు తెలుసు. తన అత్తయ్య పెళ్లి గురించి ప్రస్తావించినా అతను ఒప్పుకోలేదు. శ్రీజ అలాంటి అందమైన అమ్మాయి నేరుగా ప్రపోజ్ పెట్టినా అతను తిరస్కరించాడు. తనకి చిన్న ఇబ్బంది కలగకుండా కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటాడు. ఇంకా ప్రేమ లేదని బుకాయింపు. అతనేం మాట్లాడలేదు. నిజంగానే అతనికి ప్రేమంటే తెలియదు. అతనికి వచ్చినట్టు, అతనికి నచ్చినట్టు ఆ ఇష్టాన్ని చూపిస్తాడు అంతే. ధరణి కంట్లో సన్నటి నీటి పొర మసక వెలుతురులో తలుక్కుమంది. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. ఇది కొత్త వాళ్ళకి ఇన్ఫర్మేషన్. మ్యాక్సిమం ఓ ఎపిసోడ్ ఇస్తానండి అయిపోయే వరకు. Thank you.